వికేకే న్యూస్ కి స్వాగతం.
అనంతపురం జిల్లా అగ్నిమాపక జిల్లా అధికారి వి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. గత రెండు మూడు రోజుల నుంచి అనంతపురం జిల్లాలో రెండు వందల యాభై మూడు ఎన్ఓసీలు జారీ చేస్తామన్నారు. అందులో అనంతపురం అర్బన్లో మాత్రమే నూట నలభై మూడు ఎన్ఓసీలు జారీ చేసినట్లు తెలిపారు. షాపు లైసెన్సులు రెవెన్యూ అధికారులు ఇచ్చారని, అలాగే పటాకులు అమ్మే షాపు యజమానులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచించారు.
కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రజలందరూ కూడా. కాబట్టి ముఖ్యంగా ఈ షాప్స్ పెట్టే వాళ్ళకి గత రెండు మూడు రోజులుగా వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. రెవెన్యూ వాళ్ళు లైసెన్స్ ఇస్తారు, ఆర్డీఓ గారు లైసెన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా మా తరపు నుంచి మేము no objection certificate zoo jurisdictional officers అందరూ కూడా ఇస్తున్నారు. ఇంతవరకు జిల్లాలో రెండు వందల ఇరవై నాలుగు ఇవ్వడం జరిగింది. మన అనంతపురం స్టేషన్ పరిధిలో నూట నలభై మూడు వరకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ షాప్స్ ఏర్పాటు చేసుకునేటప్పుడు ఈ షాప్స్ అన్నీ కూడా కాలనటువంటి వస్తువులతోనే ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళందరికీ నిర్దేశించడం జరిగింది. అది ఆ రకంగా ఒక స్టీల్ ఇనుప వస్తువులతో కానీ, ఇనుప కంబీలతో కానీ, ఆ పైన ప్లా సిమెంట్ రేకులు కానీ ఇది వేయడం కానీ, ఆ షాప్స్ ఆ shop to shop distance maintain చేయడం కానీ, ఈ షాప్స్ అన్నీ కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అన్నీ ఒక గ్రౌండ్లో, ఓపెన్ గ్రౌండ్లో, బహిరంగ ప్రదేశంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవి చేసేటప్పుడు అక్కడ లూజ్ వైరింగ్ లేకుండా ఉండడము, టూ మెనీ కనెక్షన్స్ లేకుండా ఉండడము, ఈ లైటింగ్ ఏర్పాట్లో జాగ్రత్త చర్యలు తీసుకోవడం అయితేనేమి, అదేవిధంగా shop to shop distance maintain చేయడం అయితేనేమి, అదేవిధంగా ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ప్రతి షాప్లోనూ ఏర్పాటు చేసుకోవడము, రెండు వందల లీటర్ల నీళ్ళుని ఏర్పాటు చేసుకోవడము, అవన్నీ కూడా గ్రౌండ్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ షాప్స్ ఏర్పాటు చేసుకున్నప్పుడు వాహనదారులు కొనడానికి వచ్చిన వాళ్ళు కానీ, స్టోర్ చేయడానికి సెల్లర్స్ కానీ ఆ షా ఆ యొక్క వెహికల్స్ అన్నింటినీ ముందు పెట్టుకోవడము, షాప్స్ ముందర పెట్టుకోవడము, దానివల్ల ఆ వెహికల్స్లో ఉన్నటువంటి పెట్రోల్ కానీ డీజిల్ కానీ వాటి వల్ల అడిషన్ జరిగి ఈ డేంజర్కి ఇంకా ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటివి చేయని అటువంటి పెట్టకూడదని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపావళి రోజు మా వెహికల్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది పబ్లిక్ సేఫ్టీ దృష్ట్యా మా యొక్క డీజీ గారి ఆదేశాల మేరకు. ఇవన్నీ కూడా మేము షాప్స్ పెట్టే చోట తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చేయిస్తున్నాం. అదేవిధంగా కాల్చేవాళ్ళు, ఇళ్లలో కాల్చేవాళ్ళు ముఖ్యంగా ప్రజలు ఏంటంటే చిన్నపిల్లలు కాల్చేటప్పుడు పెద్దల సమక్షంలోనే కాల్చాలి. అది కూడా ఏదైనా కాటన్ దుస్తులు వేసుకొని కాల్చమని చెప్పి ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. తర్వాత కా కాల్చిన తర్వాత ఆ యొక్క కాకర ఒత్తులు కానీ, లేకపోతే చిచ్చుబుడ్లు కానీ, విష్ణు చక్రాలు కానీ వాటినన్నింటినీ బజార్లలో పడేసి పాదచారులకు, వా వాహనాలకి, అదేవిధంగా జంతువులకి ఈ యొక్క ఎటువంటి ప్రమాదం జరగకుండా ఒక నీళ్ళ బకెట్లో వేసేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రమాదం జరగకుండా జరిగినా కూడా ఏదైనా వాడు వాడుకోవడానికి ఒక బకెట్ నీళ్ళు అందుబాటులో ఉంచుకొని మాత్రమే ఇవన్నీ చేయడం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా చిన్నపిల్లలు చేత్తో కాల్చేటువంటి పేలేటువంటి యొక్క ఇవి ఏవైతే ఉన్నాయో పేలే టపాసులు ఇలాంటివి హీరోయిజం చూపించుకుంటూ చేత్తో కాల్చడం ఇలాంటివి చేయకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాము. కాల్చిన తర్వాత వాటిని బజార్లో విసిరివేయడము, పేలుతున్నప్పుడు ఇలాగా విసిరేయడము, లేదా రాకెట్లను చేతుల్లో పెట్టి కాల్చడము ఇట్లాంటివన్నీ చేయకూడదని ప్రజల సమ పెద్దల సమక్షంలోనే పిల్లలు ఇవన్నీ కూడా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా దీపావళి రోజు ఈ అపార్ట్మెంట్స్లో నివసించే వాళ్ళు వాళ్ళ యొక్క బాల్కనీస్లో ఉన్నటువంటి డోర్స్ కానీ విండోస్ కానీ దయచేసి క్లోజ్ చేయమని అడుగుతున్నాము. అదేవిధంగా ఏదైనా బట్టలు ఆరవేయడము, ఇలాంటి దుస్తులు ఆరవేయడము కూడా చేస్తుంటారు. అవి రాకెట్లు ఇట్లాంటివి ఆ యొక్క బాల్కనీల ద్వారా కిటికీల ద్వారా లోపలికి వెళ్ళి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేయడానికి ఈ విధమైన సూచనలు ఇస్తున్నాము. అపార్ట్మెంట్లో నివసించే వాళ్ళు అందరూ కూడా కిందికి దిగి వచ్చి ఓపెన్ ప్లేస్లో ప్రిస్క్రైబ్డ్ టైంలో మాత్రమే కాల్చాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా అతి శబ్దం, ఎక్కువ శబ్దం వచ్చేటువంటివి, ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి ఇళ్లలో కూడా ముసలి వాళ్ళు ఉంటారు, గుండె వ్యాధిలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ ఎక్కువ శబ్దం వచ్చేటువంటివి, శబ్ద కాలుష్యం లేకుండా కాల్చమని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ విధమైన జాగ్రత్తలన్నీ తీసుకుంటూ అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా సేఫ్గా దీపావళి జరుపుకోవాలని అగ్నిమాపక శాఖ తరఫున ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ప్రజలందరికీ మా యొక్క సహకరించవలసింది కోరుచున్నాము. అదేవిధంగా ఎక్కడైనా ప్రమాదం జరిగితే ఇమ్మీడియట్గా కన్సర్న్డ్ ఫైర్ స్టేషన్కి, ఫర్ ఎగ్జాంపుల్ అనంతపూర్లో ఫైర్ అయిందనుకోండి, అనంతపూర్ ఫైర్ స్టేషన్ నంబర్ ఇవ్వడం జరిగింది double two zero two double nine. అదేవిధంగా తాడిపత్రి అయితే triple double two double two double nine. ఈ విధంగా అన్ని ఫైర్ స్టేషన్ నంబర్స్ హ్యాండీగా ఉంచుకొని ఇమ్మీడియట్గా ఫైర్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఆ యొక్క ఫైర్ స్టేషన్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా వాళ్ళు డ్యూటీలో ఉంటారు. వాళ్ళు వచ్చి ఫైర్ని ఆర్పడం కానీ రెస్క్యూ చేయడం కానీ ఇవన్నీ చేస్తారు. పొరపాటున ఏవైనా శరీరానికి ఏమైనా కాలిన గాయాలు అయితే కనుక ఆ కాలిన గాయాలకి చల్లని నీళ్లు పోయమని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే కా కాలిన గాయాల మీద నీళ్లు పోస్తే బొబ్బలు ఎక్కుతాయనే అపోహ ఉంటుంది. అటువంటి అపోహ పడాల్సిన పని లేదు. ఏదైనా కాలినప్పుడు చల్లని నీళ్ళు దాని మీద పోసినట్లయితే ఆ ఫైర్ ఆ గాయానికి ఇంపాక్ట్ అనేది, ఆ ఫైర్ ఇంపాక్ట్ అనేది తగ్గించిన వాళ్ళు అవుతాము. ఇమ్మీడియట్గా ఏదైనా ఇంకా ఎక్కువ గాయాలైతే కనుక హాస్పిటల్కి తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాము.